చిత్తూరు జిల్లా కుప్పంలోని శ్రీ ప్రసన్న తిరుపతి గంగమ్మ ఆలయ హుండీ ఆదాయ వివరాలను MLC Kancharla Srikanth, APSRTC vice chairman PS Muniratnam, doctor Suresh బాబుల సమక్షంలో తెలిపారు. ఈ ఏడాది కాలంలో ఆరు పాయింట్ తొంభై రెండు కోట్లుగా ఆదాయం ఉందని ఆలయ కమిటీ చైర్మన్ బీఎంకే రవిచంద్రబాబు పేర్కొన్నారు. గడిచిన జాతర నుండి నేటి వరకు ఒకటి పాయింట్ నలభై ఏడు కోట్ల మార్కెట్ విలువ చేసే పదకొండు వందల ఎనభై చదరపు అడుగుల భూమిని గంగమ్మ పేరుపై రిజిస్టర్ చేసినట్లు, అదేవిధంగా సీఎం చంద్రబాబు నాలుగు పాయింట్ మూడు నాలుగు కోట్ల విలువ చేసే ముప్పై తొమ్మిది సెంట్ల భూమిని అమ్మవారికి ఇచ్చినట్లు తెలిపారు. ఒకటి పాయింట్ ఆరు కోట్ల ఎఫ్డీలు బ్యాంకులో ఉన్నట్లు తెలిపారు.
ఇప్పుడు ప్రజెంట్ వాల్యూ దేవాదాయ శాఖకు సంబంధించిన భూమి అంటే చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన భూమి ముప్పై తొమ్మిది సెంట్లు వాల్యూ నాలుగు కోట్ల ఇరవై నాలుగు లక్షల పన్నెండు వేల ఐదు వందలు. ఇప్పుడు ఉండిలో వచ్చిండే బంగారు నూట డెబ్బై గ్రాములకు ఏడు వేల ఏడు వందలు రేట్ వేసుకుంటే పదమూడు లక్షల పదహైదు వేల ఏడు వందల డెబ్బై ఆరు రూపాయల వాల్యూ గల బంగారు. తర్వాత వెండి ఏడు వందల తొంభై ఐదు గ్రాములు నూరు గ్రాము నూరు రూపాయలు గ్రాముకి వేసుకుంటే డెబ్బై తొమ్మిది వేల ఐదు వందల ముప్పై.
నియోజకవర్గంలో ఒక పెద్ద పండగ మనందరికీ తెలుసు. మూడు రాష్ట్రాలకు సంబంధించినటువంటి ప్రజలు ఇక్కడికి వచ్చి రమారమి ఆరేడు లక్షల మంది దర్శనం చేసుకునేటటువంటి ఒక పెద్ద జాతర. ఎంతో మందికి ఇక్కడ అమ్మవారు ఆశీస్సులతోటి జీవితంలో చాలా ఎత్తుకు ఎదిగామని చెప్పనేసి అమ్మవారికి కృతజ్ఞతలు తెలుపుకునేటటువంటి కార్యక్రమాలు కూడా మనం ఎన్నో చూసాం. అలాగే నేను ఒకటి నమ్ముతాను, ఎలక్షన్ ముందు కూడా నేను ఇది క్యాంపెయిన్లో చెప్పడం జరిగింది, ఇప్పుడు కూడా చెప్తాను, ఎప్పుడు కూడా చెప్తాను. ఎక్కడో మారుమూలని కుప్పానికి నారా చంద్రబాబు నాయుడు గారు వచ్చారంటే ఆ గంగమ్మ తల్లే ఆయన ఇక్కడికి తీసుకొచ్చిందని చెప్పనేసి నేను బలంగా నమ్ముతాను. మీ అందరి కష్టాలు తీర్చడానికి ఒక ప్రపంచ స్థాయి నాయకుడిని మీకు ఇక్కడ ఎమ్మెల్యేగా ఆ అమ్మవారి ఆశీస్సులతోటి ఇక్కడికి రావడం జరిగిందని నేను మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను. అట్లాగే ఈరోజు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్న ప్రతి సమయంలో గంగమ్మ జాతరకు సంబంధించిన అంశాలు కానీ గుడికి సంబంధించిన అంశాలు అన్నింటిలో కూడా నిజాయితీగా, నీతిగా, ఎక్కడా ఒక్క తప్పు దొరలకుండా జాతర కానీ గుడికి సంబంధించిన ప్రతి అంశాలు నిర్వహించిన చరిత్ర తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో ఉన్న ట్రస్ట్ బోర్డు పనిచేసిందని చెప్పనేసి నేను సగర్వంగా తెలియజేస్తున్నా. అట్లాగే ఇప్పుడు ఉన్న కొత్త బోర్డు కూడా మొన్న గంగమ్మ జాతరని ఎంతో అద్భుతంగా అందరి సహకారంతో నిర్వహించారు. దానికి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు సతీ సమేతంగా విచ్చేసి ఆ కార్యక్రమంలో పాల్గొని అమ్మవారి విశ్వరూప దర్శనం చేసుకోవడం జరిగింది.